శనివారం ఇలా చేస్తే చాలు శనీశ్వరుడు మీకు ఐశ్వర్యాన్ని ఇవ్వడం ఖాయం. మనం సాధారణంగా నవగ్రహాలలో శనీశ్వరుడు అంటే చాలా భయపడుతూ ఉంటాము. శనీశ్వరుడి యొక్క పేరు వినగానే ఒక రకమైనటువంటి ఆందోళనకు గురైపోతుంటారు. మన జాతకంలో శని పీడ మనకు రాకూడదని, శని తన ప్రభావాన్ని మన మీద చూపించకూడదని కోరుకుంటాం. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమి శని ఈ పేర్లు వింటుంటే వణికిపోతాం. కానీ శనీశ్వరుడు ఇచ్చేటటువంటి విశేషాన్ని కనుక మనం తెలుసుకుంటే అసలు వీటి గురించి భయపడం. శనీశ్వరుణ్ణి ఆరాధిస్తాం, శనీశ్వరుని అభిమానిస్తాం, శనీశ్వరుని పూజిస్తాం. శనీశ్వరుని మనం ఎప్పుడూ కూడా శని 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 అని పిలవకూడదు. శనీశ్వరుడు అని మాత్రమే అనాలి. ఒక విశేషం గమనించండి. ఈశ్వర శబ్దం ఎక్కడైతే ఉందో అక్కడ ఐశ్వర్యం ఉంటుంది, భోళాతత్వం ఉంటుంది. ఉదాహరణకి శివుణ్ణి ఈశ్వరుడు, మహేశ్వరుడు అంటాం. ఆయన అలా అనుగ్రహిస్తాడు. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క పేరులో కూడా వెంకట ఈశ్వరుడు అని ఉంది. ఈశ్వర శబ్దం ఉంది. అందుగురించే ఆయన కలియుగ దైవంగా మారిపోయి మన యొక్క కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తూ ఉన్నారు. అదేవిధంగా శని యొక్క నామధేయంలో శనీశ్వరుడు, శని ఈశ్వరుడు అనేటటువంటి శబ్దం రావడం చేత ఈ శనీశ్వరుడు కూడా శివుడిలాగా, వెంకటేశ్వరుడిలాగా మనల్ని అనుగ్రహిస్తాడు అని శాస్త్రాలు ఖచ్చితంగా చెప్తున్నాయి. శనీశ్వరుడికి అసలు మీరు భయపడాల్సినటువంటి పని లేదు. నవగ్రహాలకి వెళ్ళినప్పుడు శనీశ్వరుడికి భక్తిగా నమస్కారం చేసుకోండి. ఆయనకి నమస్కారం చేసుకోవడం వల్ల, శనివార నియమాలన్నీ పాటించడం వల్ల, నీలం రంగు గాని నలుపు రంగు గాని వస్త్రాల్ని ఎక్కువగా ధరించడం వల్ల, శనీశ్వరుడికి ఇష్టమైనటువంటి పనులు చిమ్మిలి నివేదం చేయడం వల్ల, శివారాధన చేయడం వల్ల శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఆయన వల్ల కలిగేటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో, అంటే గ్రహరీత్యా ఏ గ్రహమైనా సరే మీకు యోగాన్ని కలిగిస్తుంది, అదేవిధంగా పీడని కలిగిస్తుంది. శనీశ్వరుడు కూడా అంతే. ఆయన ఉన్నటువంటి స్థానాన్ని బట్టి జన్మ శని, ద్వాదశ శని, లేకపోతే ద్వితీయ శని, వీటిని బట్టి ఆయన ఉండేటటువంటి స్థానాన్ని బట్టి ఆయన మిమ్మల్ని కొద్దిగా కష్టపరుస్తాడు. ఎవరైతే ఆయన్ని భక్తిగా పూజిస్తారో, ఆయన్ని గౌరవిస్తారో వాళ్ళని ఆయన ఏమి చేయడు, అనుగ్రహిస్తాడు. కానీ మనం ఎప్పుడూ కూడా శనిపీడ రావాలని కోరుకోవాలి. ఎందుకంటే శనీశ్వరుడు మిమ్మల్ని కొద్దిగా పీడించాడంటే దానికి వంద రెట్లు యోగాన్ని, ఐశ్వర్యాన్ని మీకు కలిగించి వెళతాడు. మాకు శనీశ్వరుడు పీడ వద్దండి అనుకున్నారనుకోండి, ఆయన ఇచ్చేటటువంటి యోగము, ఐశ్వర్యం కూడా మీకు రాదు. అందుకని శనీశ్వరుడు పీడించాలి, దానికి వంద రెట్లు యోగాన్ని, ఐశ్వర్యాన్ని మనకి కలిగించాలని చక్కగా భక్తి శ్రద్ధలతో కోరుకోండి.
శనీశ్వర ఆరాధన చేయండి. శనీశ్వరుణ్ణి చక్కగా నీల రంగు పుష్పాలతో పూజించండి. శివారాధన చేయండి. హనుమంతారాధన చేయండి. అయ్యప్ప స్వామిని ఆరాధన చేయండి. ఇలా చేయడం వల్ల, శనివార నియమాల్ని పాటించడం వల్ల చక్కగా శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.